బడ్జెట్లలో కొనసాగింది, ఈ బడ్జెట్ లో కూడా అదే కొనసాగింది.
రైట్. వెంకటరెడ్డి గారు, మీరు అన్ అందరి మాటలు విన్నారు, రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఉన్నటువంటి ఒక్కొక్క రిప్రజెంటేషన్ మాటలు విన్నారు. అయితే my straight question, నాకు తెలిసి ఇది ఏ ఛానల్లో కూడా ఏ బీజేపీ నేతను ఎవరు అడిగి ఉండరేమో అని మేము అనుకుంటా ఉన్నాం, బట్ అయినప్పటికీ కూడా మేము అడగాల్సినటువంటి బాధ్యత ఉంది. ఎందుకో ఈసారి బడ్జెట్ బ్లాక్ బడ్జెట్ లాగా కనిపిస్తూ ఉంది మాకు. వేరిన్ నైన్టీన్ సెవెంటీస్ నైన్టీన్ ఎయిటీస్లో ఎప్పుడైతే కరువు కాటకాలు భారతదేశ వ్యాప్తంగా ప్రణవిల్లినప్పుడు, భారతదేశం యుద్ధం గుండా వెళ్తున్నప్పుడు ఏదైతే బ్లాక్ బడ్జెట్ కనిపించిందో, రెవెన్యూ డెఫిసిట్, అది ఈ బడ్జెట్లో మాకు కనబడింది. ఎందుకంటే ప్రతి బడ్జెట్లో కూడా ఈసారి బడ్జెట్ ఇన్ని లక్షల కోట్లు అని చెప్పేటువంటి ప్రభుత్వం ఈసారి చెప్పలేదు. ఎక్కడ ఆవిడ ప్రసంగంలో ఎక్కడ కూడా ఇది టోటల్ బడ్జెట్ ఇంత ఇంత వస్తుంది ఇంత పోతుంది అనేటువంటి యాంగిల్ ఎక్కడ చెప్పలేదు. ఎందుకు నిన్న ద్రౌపది ముర్ము గారి ప్రసంగంలో కూడా అదే అనిపించింది మాకు. ఇది వాస్తవమా? బ్లాక్ బడ్జెట్ వైపే వెళ్తా ఉన్నామా? భారతదేశం రెవెన్యూ లోట్లో భారతదేశం తీవ్రమైనటువంటి డెఫిసిట్లో కనిపిస్తూ ఉందా?
అందరికీ నమస్కారం. ముఖ్యంగా అందరి మాటలు విన్నాం, అనలిస్టులు కానీ లేకపోతే పొలిటికల్ లీడర్స్ కానీ. ఇక్కడ చూస్తే ముఖ్యంగా ఏంటంటే వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు లక్ష్యంగా భారతదేశం కానీ భారత కేంద్ర ప్రభుత్వం మరి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ముందుకు పోతా ఉంది. అదే లక్ష్యంగా ఈరోజు బ్యాలెన్స్డ్ బడ్జెట్ ప్రవేశపెట్టారు. అంటే ఒక రాష్ట్రం కాకుండా బీహార్ ఒక రాష్ట్రం తీసుకోకుండా బీహార్ పక్కన పెడితే మిగతా రాష్ట్రాలన్నీ కూడా ఎక్కడైనా ఎక్కడ తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ మిగతా రాష్ట్రాలు కూడా ఈవెన్ నార్త్ స్టేట్స్లో కూడా ఎక్కడా కూడా మెన్షన్ చేయలేదు. ఒక బ్యాలెన్స్డ్ బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా అభివృద్ధి చెందాలి, లేకపోతే సంక్షేమ పథకాలు అందాలని ఒక ఆలోచనతోటి ప్రవేశపెట్టిన బడ్జెట్. ముఖ్యంగా దాంట్లో అందరూ మాట్లాడారు చాలా వరకు. కాకపోతే పొలిటికల్గా కాంగ్రెస్ పార్టీ కానీ లేకపోతే వైఎస్ఆర్సీపీ కానీ మిగతా పార్టీలు లేకపోతే అంటే బీఆర్ఎస్ కానీ ఇది అంతా కూడా ఫెయిల్, బడ్జెట్ ఆమోదంగా లేదు తెలంగాణ ప్రజలకు కానీ లేకపోతే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కానీ అని చెప్పి అంటారు. నేనేమంటున్నా అంటే మధ్య తరగతి ప్రజలు ఏదైతే ఏడు లక్షల రూపాయల నుంచి పన్నెండు లక్షల రూపాయల వరకు పెంచడం అనేది మరి అది స్వాగతించారా వీళ్ళు? ఎందుకంటే ఒక మధ్యతరగతి ప్రజలు ఎప్పటి నుంచో ఉన్న డిమాండ్ని మరి దీన్ని ఇప్పుడు పన్నెండు లక్షలు పెంచడం అనేది మరి అందరు కూడా వాళ్ళ కొనుగోలు శక్తి పెరగడం కాకుండా ఆర్థిక వృద్ధి కూడా పెరుగుతూ ఉంటుంది, భారతదేశ వృద్ధి ఆర్థికంగా బలపడతా ఉంటది. ఇదంతా కూడా రేపొద్దున మరి ఆ ఏదైతే జీడిపి పెరిగే అవకాశాలు ఉంటాయి. తర్వాత రేపు రెండు వేల నలభై ఏడు లక్ష్యంగా ఏదైతే భారతదేశం నెంబర్ వన్ పొజిషన్ గా తీసుకెళ్లాలని ఒక ఆలోచన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఉంది కాబట్టి ఒక బ్యాలెన్స్డ్ బడ్జెట్ లాగా. ఎందుకంటే బీహార్లో ఎందుకు పెట్టారు, ఆంధ్రప్రదేశ్లో ఎందుకు రాలేదు, తెలంగాణలో ఎందుకు రాలేదు అంటే తెలంగాణలో కానీ లేకపోతే ఆంధ్రప్రదేశ్లో కానీ, తెలంగాణలో ఆన్ గోయింగ్ ప్రాజెక్ట్స్ చాలా ఉన్నాయి. దగ్గర దగ్గర ముప్పై ఐదు లక్షల కోట్ల రూపాయలతోటి ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలతోటి రైల్వే ప్రాజెక్ట్స్ నడుస్తూ ఉన్నాయి. మంత్రి గారు, రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఆధు ఏదైతే ఆయన రిక్వెస్ట్ చేశాడో వేల కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్రానికి వస్తా ఉన్నాయి. మనం మనం చూసాము గత పది సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ పార్టీ అడిగినా లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడిగినా కూడా అడిగినా అడగకపోయినా కూడా పది లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రకరకాల రంగాలకి మరి ఆ ఖర్చు పెట్టడం జరిగింది. అవన్నీ కూడా ఇప్పుడు మనకు తెలుసు. ఈవెన్ తెలంగాణ రాష్ట్రంలో చూస్తే గ్రామీణ వ్యవస్థలో గ్రామీణ వ్యవస్థలో గ్రామ్య గ్రామాల్లో రోడ్లు కానీ, లైట్లు కానీ, ప్రకృతి వనాలు కానీ, గ్రామ పంచాయత్ బిల్డింగ్స్ కానీ వాటి మెయింటెనెన్స్ కూడా కేంద్రం నుంచి వస్తూ ఉన్నాయి. ఆ నిధులన్నీ కూడా రాష్ట్రం నుంచి రావట్లేదు. మనం ఇవన్నీ తెలుసు. కానీ నేనేమంటున్నా అంటే బీహార్ అనేది ఎప్పటి నుంచో మరి ఆ వెనుకబడ్డ రాష్ట్రం అని చెప్పి దానికి ఎప్పటి నుంచో ఒక డిమాండ్ ఉంది, స్పెషల్ ప్యాకేజు లేకపోతే స్పెషల్ స్టేట్ హౌస్ ఇవ్వాలనే ఆలోచన. కానీ అవన్నీ ఇవ్వట్లేదు కదా. అదే ఎరువుల కర్మ కర్మాగారం అని చెప్తా ఉన్నారు. మరి రామగుండం ఎరువుల కర్మ కర్మాగారం వచ్చింది కదా, దాని గురించి మాట్లాడట్లేదు. దాన్ని రివైవల్ ప్రాజెక్ట్ కింద తీసుకొని మరి వేల కోట్లు ఖర్చు పెట్టి మన తెలంగాణ రాష్ట్రంలోనే తీసుకొచ్చింది రామగుండంను, దాని గురించి ఎవరు మాట్లాడట్లేదు. సో బడ్జెట్ లో గురించి మాట్లాడుతున్నారు తప్పితే రేపొద్దున ఏం జరుగుతుంది తర్వాత బడ్జెట్ కాకుండా, ఈ రోజు బడ్జెట్ విశేషాలు కాకుండా మధ్యలో ఏదైతే అవసరం ఉందో ఆ అవసరానికి తగ్గట్టుగా కేంద్ర ప్రభుత్వ నిధులు వస్తా ఉన్నాయి. దాంట్లో ఏ ఎవ్వరికి కూడా అనుమానం ఉండాల్సిన అక్కర్లేదు. నేను కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. బీహార్లో కూడా మఖాన్ బోర్డ్ అనేది, మఖాన్ అనేది తెలుసు, పేద ప్రజలు ఏదైతే పండిస్తా ఉన్నారో పప్పు ధాన్యాలు, వాటికి ఒక బోర్డు ఉండాలి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నట్టుగానే ఆ పసుపు బోర్డు ఉన్నట్టుగానే అక్కడ కూడా మకాన్ బోర్డు ఉంటే అక్కడ ఉన్న పేద ప్రజలందరూ కూడా బాగుపడుతున్న ఆలోచనతోటి ఆ బోర్డు ఇవ్వడం కూడా జరిగింది. సో ఇలాంటివన్నీ కూడా అంటే బ్యాలెన్స్డ్ గా ఒక్కొక్క రాష్ట్రం గురించి కాకుండా మొత్తం అన్ని రాష్ట్రాలు బాగుపడాలన్న ఆలోచనతోటి ఈ యొక్క బడ్జెట్ ని ప్రవేశపెట్టారు. ముఖ్యంగా మధ్య తరగతి తరగతి ప్రజలు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నట్టుగా ఏదైతే సీలింగ్ ఉందో, పన్ను పరిమితి ఉందో, దాన్ని ఏడు లక్షల నుంచి పన్నెండు లక్షలు పెంచితే వాళ్ళు ఇల్లు కొనుక్కోవడం కానీ, లేకపోతే కార్లు కొనుక్కోవడం కానీ, ఇంకా మిగతా విషయాలలో ఏదైతే డ్రీమ్ వాళ్ళకు ఉంటాయో, కళలు ఉంటాయో, ఆ కళలన్నీ కూడా ఈ రోజు పూర్తి చేసేటట్టుగా, సఫలీకృతం అయ్యేటట్టుగా ఈ బడ్జెట్ పెట్టారు. సో దాంట్లో అనేక ఇప్పుడు రెండు వేల పద్నాలుగు పద్నాలుగులో చూసినట్లయితే భారతదేశ భారతీయ జనతా పార్టీ కేంద్రంలో కేంద్ర ప్రభుత్వంలోకి వచ్చాక అప్పుడున్న టూ ల్యాక్స్ ని ఇప్పుడు పన్నెండు లక్షల రూపాయలకి పెంచిరంటే ఒక్కసారి చూడండి ఏ విధంగా మరి మధ్యతరగతి ప్రజలు కానీ, లేకపోతే ఆ ఏది వ్యాపారం చేసే వాళ్ళు కానీ వాళ్ళకి ఏ విధంగా ఉపయోగపడుతుందో. రెండు లక్షలున్న పన్ను పరిమితిని పన్నెండు లక్షలకు పెంచారంటే డెఫినెట్ గా స్వాగతించాలి. కానీ పార్టీలు స్వాగతించవు. ఎంతసేపు ఉన్నా కూడా మా తెలంగాణకి ఇచ్చారు, ఏమి ఇచ్చారు, ఆంధ్రప్రదేశ్కి ఇచ్చారు, మా ఏమి ఇచ్చారని మాట్లాడతారు తప్పితే దీంట్లో పొలిటికల్ కామెంట్స్ ఎక్కువ ఉంటాయి తప్పితే ఏ విధంగా మధ్యతర, ఎందుకంటే అన్ని రాష్ట్రాలు కూడా ఏ ఏ పార్టీ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ కూడా తెలంగాణ రాష్ట్రంలో చూసినట్లయితే మరి కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి చాలా చాలా మంది మధ్యతరగతి ప్రజలే కదా ఓట్లేసి గెలిపించారు, కానీ వాళ్ళు స్వాగతించారు, వాళ్ళ గురించి మాట్లాడరు.
Right రైట్ రైట్
పేదరిక నిర్మూలన కానీ మౌలిక సదుపాయాలు కానీ అవన్నీ కూడా పెంచే విధంగా కల్పన పెంచే విధంగా ఈ యొక్క బడ్జెట్ రూపొందించడం జరిగింది.
right right
దాంట్లో ముఖ్యంగా చిన్న వ్యాపారులు కానీ చిన్న చిన్న ఉద్యోగులు కానీ చాలా చాలా మందికి ఉపయోగపడే అవకాశాలు ఉంటాయి. ఒక ఒకటి చిన్న విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. కరోనా సమయంలో కరోనా సమయంలో ప్రపంచంలో మిగతా దేశాలన్నీ కూడా మరి ఆ ఆర్థిక వ్యవస్థలో ఆర్థిక వ్యవస్థ కుంటుపడతా ఉంటే ఇక్కడ భారతదేశంలో ఒక ఆర్థిక వ్యవస్థని ఒక స్టెబిలైజ్ చేసి ముందు తీసుకొచ్చిన ఘనత మరి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి. సో ఇవన్నీ ఒక్కొక్కటి తర్వాత దాంట్లో ముఖ్యంగా ఎంఎస్ఎంఈ సెక్టర్స్ కానీ దగ్గర దగ్గర ఒక కోటి ఎంఎస్ఎంఈస్ ఉంటే దాంట్లో పది లక్షల మంది పది లక్షల ఎంఎస్ఎంఈస్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి. వాటికి కూడా కేటాయిస్తా ఉన్నారు. డెఫినెట్ గా వాళ్ళని ఆదుకునే అవకాశాలు రేపు ఈ బడ్జెట్ లో కనపడతా ఉంది.
right right Venkatareddy గారు welcome back.
ఈ బడ్జెట్ లో Definite గా చేస్తాం.
Yeah right
మరి వీళ్ళందరికీ సమాధానం చెప్పాలి. ఒక నిమిషం, నాకు ఇంకో రెండు నిమిషాలు టైం ఇస్తే నేను చెప్తాను. అదేవిధంగా నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ లో ఏదైతే ఎంఎస్ఎంఈస్ ఉన్నాయో దగ్గర దగ్గర లక్షన్నర కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళని బాగుపడితే రేపొద్దున ఎక్స్పోర్ట్స్ కూడా పెరిగే అవకాశాలు ఉంటాయి. ఎక్స్పోర్ట్స్ పెరిగితే రేపొద్దున భారతదేశ వృద్ధి కూడా పెరిగే అవకాశాలు ఉంటాయని చెప్పేసి దాన్ని కూడా ఖర్చు పెడతా ఉన్నారు. అదేవిధంగా ఒక ఇరవై ఏడు వేల ఇరవై ఏడు రంగాల్లో ఏవైతే స్టార్టప్స్ ఉన్నాయో దగ్గర దగ్గర పది వేల స్టార్టప్స్ ఉన్నాయో వాటికి కూడా మరి పెద్ద ఎత్తున ఫండ్స్ ఫండ్స్ ఆఫ్ ఫండ్స్ కింద నిధులు కేటాయించడం జరుగుతుంది. వాటి మీద కూడా వాటి కింద కూడా మరి ఎవరైతే స్టార్టప్స్ స్టార్ట్ చేసి కంపెనీ స్టార్ట్ చేసి వాళ్ళకు ఒక చేయూతనివ్వాలన్న ఆలోచనతోటి ఈ యొక్క బడ్జెట్ కూడా మరి రూపొందించడం జరిగింది. సో ఇట్లా చూస్తే డెవల్యూషన్ ఫండ్ ఫండ్స్ కింద తెలంగాణ రాష్ట్రానికి లేకపోతే ఐఐటీస్ కానీ లేకపోతే ఆ పెన్షనర్స్ కానీ లేకపోతే రెంటల్ ఇన్కమ్ మీద ఆధారపడే వాళ్ళందరూ కూడా టీడీఎస్ కానీ టీసీఎస్ కానీ ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఏంటంటే ప్రతి రంగంలో ఈ రోజు కేంద్ర ప్రభుత్వం పడి ప్రవేశపెట్టిన బడ్జెట్ లో ప్రతి రాష్ట్రానికి కూడా ఉపయోగపడేటట్టుగా ప్రతి రాష్ట్రంలో ప్రతి రాష్ట్రానికి ఉపయోగపడేటట్టుగా అందరూ కూడా దేశ ప్రజలందరూ కూడా ఒక వాళ్ళ అభివృద్ధి కానీ సంక్షేమ పథకాలు కొనసాగించడానికి ఉపయోగించింది.
right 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 Venkatareddy గారు వెంకటరెడ్డి గారు ఈ ఈ మీరు మీరు చెప్తున్న పాయింట్లో చాలా వరకు ఇందాక మన income tax ప్రాక్టీషనర్ సుదేష్ గారు కూడా, సిఏ గారు కూడా అయ్యే చెప్పారు.
దాంట్లో ఇంకా రెండు ఇంకో రెండు నిమిషాలు చెప్తాను. అర్బన్ అర్బన్.
అయ్యే అయ్యే మీరు ఎక్స్ప్లెయిన్ ఇన్ డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు.